అన్నం తినే చేతు మీకు అదే
ఇది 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 తీసి
చాపమ్మా, సందు లేదా రెండు చేతులు చాపు. అన్నం తినే చేతు అర్థం బరువు అనిపిస్తుంది. అన్నం తినే చేతు అదే దృష్టి ఎడమ చేతు పంపించండి, ఎడమ చేతు బరువు అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
ఓకే, దించండి. యద్భావం తద్భవతి. కుడి చేతు అన్నప్పుడు ఎడమ చేతు లేదా, ఎడమ చేతు అన్నప్పుడు కుడి చేతు లేదా, రెండు ఉన్నాయి కదా. మన ఆలోచన ఎట్లుంటే జీవితం అట్లుంటది. మన ఆలోచన మార్చుకుంటే జీవితం మారిపోతుంది. మనం దేనికోసం చదువుతున్నామో దృష్టి మారితే సృష్టి మారును. సృష్టి లోపల లోపం లేదు, చూసే దృష్టి లోపల లోపం ఉన్నది. మన దృష్టి మార్చుకుంటే జీవితం అద్భుతంగా ఉంటది. ఓకేనా? నా చదువుకున్న భాష అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
ధ్యానం మనకు ఒక అండ, మనపై పడ సమస్యల బండ, చేసుకోవాల మనసు కాలికుండ, ప్రజల్లో ఉంటాం బంగారు కొండ.
విజయ్ దేవరకొండ.
చేస్తే ఉండదు మంట, ధ్యానం చేస్తే ఉంటది మంట, నిత్యం చేయాలి ఒక గంట, విశ్వశక్తి ఉంటుంది మన వెంట, పోటీంది మనలోన పెంట, బ్రతుకుతాం నూరేళ్ల పంట. ఎవరితోటి మాట్లాడినా నవ్వుకుంటా మాట్లాడాలి, కుంభమొగలతోటి ఉండదు. పప్పి ఏం చేసినా నవ్వడం ద్వారా రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు క్యూరై ఆరోగ్యాన్ని కాపాడుకుంటాం. యోగం అంటది. నవ్వని వాడు రోగి, నవ్వేవాడు భోగి, నగిపించేవాడు యోగి. మీరు చదువుకున్నారా లేదా? నా చదువుకున్న భాష అర్థమవుతుందా? నేను చదువుకోలేదు ఒక లోపరు, చదువుకుంటే ఆపరు, అన్నిట్లుంటే టాపరు, మనకు మనమే సూపరు. ఓకే, నేను సబ్జెక్టు గురించి చెప్తా, బాగా గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే.